విగ్రహాలు, స్వరూపాలు అనే ప్రశ్న మీద దాదాపుగా పదమూడు మంది నాకు ప్రశ్నలను పంపించారు. అవన్నీ ఒక్కొక్కటిగా ఇప్పుడు చదువుతూ వెళతాను. కొన్ని ప్రశ్నలు వీటిలో బాగా ఆసక్తికరంగా కూడా ఉన్నాయి. కాబట్టి మొత్తం ఈ ప్రశ్నలన్నింటినీ వినడానికే ప్రయత్నించండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా సమాధానాన్ని మాత్రమే వినాలి అని భావిస్తే ఈ వీడియో చాప్టర్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఆ చాప్టర్స్లో మీకు నచ్చినటువంటి చాప్టర్ దగ్గరికి మీరు వెళ్ళవచ్చు. అలాగే పక్కన టైం లైన్ ఇస్తాను, అక్కడికి ఫార్వర్డ్ చేసి డైరెక్ట్గా సమాధానాన్ని చూడండి. జోష్ గారు అడిగారు, catholic సగం వాళ్ళు విగ్రహాలను పూజిస్తారా లేక గౌరవం ఇస్తారా అని అడిగారు. మాథ్యూ గారేమో are we doing విగ్రహారాధన అని ప్రశ్న పంపించారు. పేరు వెల్లడించవద్దు అని చెప్పిన కోరినటువంటి వ్యక్తి విగ్రహారాధన గురించి మీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నించారు. రాజ్పాల్ అనేవారు ఎందుకు అన్యుల వలె విగ్రహారాధన చేస్తారు అని అడిగారు. రాజేష్ గారు why do we Catholic statue దగ్గర క్యాండిల్స్ అండ్ గార్లాండ్స్ వేస్తారు, ఇలా చేయమని ఇలా చేయడాన్ని విగ్రహారాధన అని అంటున్నారు ప్రొటెస్టెంట్స్ అని పంపించారు. సురేష్ గారు విగ్రహారాధన క్లారిఫికేషన్స్ కావాలని అడిగారు. కిషోర్ గారు స్వరూపాల ముందు తల వంచడం తప్పే కదా, మానవ మాత్రుడు తయారు చేసిన దేనికి మనం మొక్కకూడదు కదా, అలాగే మరియ తల్లికి చీరలు కట్టడం, పూలదండలు వేయడం బైబిల్కి విరుద్ధం అని నా అభిప్రాయం అని పంపించారు. ఆ తర్వాత మేరీ గారు ప్రశ్న పంపించారు, విగ్రహం మరియు స్వరూపానికి మధ్య తేడాలను వివరించండి అని అడిగారు. రాజేష్ గారు ప్రశ్నను పంపించి catholic చర్చిలో విగ్రహారాధన లేదు, బట్ క్రిస్మస్ టైంలో లేదా గృహ సందర్శన టైంలో బాలయేసుని ప్రతిబింబించే బొమ్మని ఎందుకు ముద్దు పెట్టుకోమంటున్నారు అని ప్రశ్నించారు. కొంతమంది నన్ను అడిగిన క్వశ్చన్ ఇది అని ఆయన మనకు పంపించారు. లాజర్ గారు మాట్లాడుతూ ఎందుకు స్వరూపములకు పూలదండలు వేస్తున్నారు అని అడిగారు. ఈశ్వర్ గారు ప్రశ్న పంపిస్తూ అన్న జీసస్ విగ్రహాలను పూజించకూడదు అన్నారు కదా, మరి ఆర్సీఎంలో జీసస్ మరియు మరియ తల్లి విగ్రహాలను ఎందుకు పూజిస్తారు అని అడిగారు. వినయ్ గుర్రాల అనేవారి ప్రశ్న పంపించారు. I am truly Catholic and I have great love towards Catholic churches and Catholics and I love the gospel everywhere. But కొన్నిసార్లు మన చర్చిలో చేసేటువంటి కొన్ని పనుల వల్ల ఏం జరుగుతుందో తెలియదు, రెస్పెక్ట్ మాత్రమే ఇస్తున్నాము, వర్షిప్ చేయట్లేదు అంటూ మరియమాతను మనం ఊరేగించడం చేస్తున్నాము. ప్లస్ కొబ్బరికాయలు అని స్టాచ్యూని పెట్టిన క్లాత్స్ని వేలం పాట వేయడము, తర్వాత ప్రసాదాలు అంటూ పంచిపెట్టడము, ఊర్లలో గుండ్లు చేయించుకోవడము, Don't defend all these questions అన్న, but need your perfect answer అన్న. సో నేను ట్రూత్ని మీ ద్వారా తెలుసుకోగలను అని పంపించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ, I love Mother Mary more than my mother and I want to keep my daughter's name as Mary for sure, but ఈ జనాలు చేసేవి చూస్తుంటే ఏమి అర్థం కావట్లేదు అన్న అని పంపించారు. ఆ తర్వాత బస్సు డైసీ అనన్య గారు ప్రశ్న పంపిస్తూ, గుడ్ ఫ్రైడే రోజున బలిపీఠం దగ్గర ఉన్న యేసు ప్రభు శిలువ శిలువ స్వరూపాలను వస్త్రాలతో మూసేస్తారు, ఎందుకు అలా చేస్తారు అని ప్రశ్నించారు. జి వెంకటరావు గారు ప్రశ్నను పంపించారు. విగ్రహాలు, స్వరూపాలు ఈ రెండింటికి మధ్య పోలికలు ఏమిటి, భేదాలు ఏమిటి? దేశ నాయకుల బొమ్మలను స్వరూపాలు అనాలా లేక విగ్రహాలు అనాలా, వివరించండి అని ప్రశ్నించారు. స్వరూపాలు, విగ్రహాలు అనేటువంటి ఈ ఒక్క అంశం మీదనే ఇలా చాలా ప్రశ్నలు వచ్చాయి. ఒక్కొక్క ప్రశ్న తీసుకుంటూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందుకు వెళితే రిపీట్ అయినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఈ ప్రశ్నలన్నింటిని అన్నింటి నుంచి కలిపి నేను మొత్తం పద్దెనిమిది విడి ప్రశ్నలను తయారు చేశాను. ఒక్కొక్క ప్రశ్నను చెబుతూ మీకు సమాధానం ఇస్తాను. ఈ రీతిలో స్వరూపాలకు సంబంధించిన ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి వీలవుతుంది. కథోలికులను ఎవరైనా విగ్రహాలు, స్వరూపాలు అనే అంశానికి సంబంధించి ప్రశ్నలు వేస్తే ఈ ఒక్క వీడియో అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతుంది. ఇక ప్రశ్నల్లోకి వెళదాము. మొదటి ప్రశ్న, విగ్రహము అంటే ఏమిటి? దాన్ని ఆరాధించవచ్చా? మానవ చేతులతో కానీ సహజంగానే నిర్మితమైనటువంటి రూపంలో ఒక దేవుడు ఉన్నాడు అని నమ్ముతూ ఆ రూపాన్ని పూజిస్తే దేవుణ్ణి పూజించినట్లే అని దేన్నైతే భావిస్తారో అదే విగ్రహం. అలాంటి రూపాలను చేయడం కానీ వాటిని పూజించడం కానీ దేవుని ఆజ్ఞకు విరుద్ధం. అందుకే దేవుడు స్పష్టంగా నిర్గమకాండం ఇరవైవ అధ్యాయంలో పది ఆజ్ఞల్లో స్పష్టంగా తాను తప్ప మరొక దేవుడు ఉండకూడదు అని, దేనితోనూ రూపాలను చేసి వాటిని పూజించకూడదు అని సూటిగా తెలియజేశారు. అయితే మరొక రకం విగ్రహాలు కూడా ఉన్నాయి. జాతీయ జెండాకు మనం నమస్కారం చేస్తాము. అలాగే అంబేద్కర్ గారు లేదా గాంధీ గారు, నెహ్రూ గారు ఇలాంటి వారి యొక్క విగ్రహాలకు దండలు వేస్తూ ఉంటాము కొన్నిసార్లు, లేదా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొంటూ ఉంటాము. అవి కూడా విగ్రహాలే, కానీ వాటిని అటు హిందువులు కానీ మనము కానీ పూజించట్లేదు. దేశానికి వారు చేసినటువంటి సేవలకు గుర్తుగా స్మరించుకుంటూ దండలు వేస్తాము. అలాగే మువ్వన్నెల జెండా కూడా మనం సెల్యూట్ చేస్తాము. అది మన దేశం మీద మనం చూపిస్తున్నటువంటి గౌరవానికి సూచన, అది పూజ కాదు. ఇక రెండవ ప్రశ్న, స్వరూపం అంటే ఏమిటి? దేవుని సన్నిధిని గుర్తు చేసేటువంటి మత గుర్తు. ఉదాహరణకు శిలువ, యేసుక్రీస్తు స్వరూపాలు, మరియమ్మ స్వరూపాలు, ఇతర పునీతుల యొక్క స్వరూపాలు, అపోస్తలుల యొక్క స్వరూపాలు. పాత నిబంధనలో యాకోబు తైలముతో అద్దినటువంటి రాయి వలె, యెహోషువ పాతినటువంటి గుర్తింపు రాళ్ల వలె, దేవుని సన్నిధిని గుర్తు చేసేటువంటి నిబంధన మందసంలాగా ఇవన్నీ కూడా భౌతిక గుర్తులు. ఇవి పూజించడానికి ఉద్దేశించబడినవి కాదు.
ఇతర దేవుళ్లను లేదా రాజకీయ నాయకులను సూచించేటువంటి విగ్రహాలు కూడా ఇవి కాదు. ఇక మూడవ ప్రశ్న, విగ్రహాలు స్వరూపాలు ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి? విగ్రహం అనేది దేవుడే అందులో ఉండి పూజలు అందుకుంటున్నట్లుగా ప్రజలు భావించేటువంటి ప్రతిమలు లేదా రాజకీయ నాయకులను వారిని గుర్తు చేసుకునేటువంటి రూపాలు. అయితే స్వరూపము అనేది దేవుని సన్నిధిని గుర్తు చేసేటువంటి భౌతిక రూపాలు. అంటే అవి దేవుణ్ణి గుర్తు చేయడానికి ఉద్దేశించినవి. పూజించేటువంటి విగ్రహాలను చేయడానికి దేవుడు అనుమతించలేదు. కానీ తన సన్నిధిని సూచించేటువంటి రూపాలను తయారు చేయడానికి దేవుడు అనుమతి ఇచ్చారు. స్వయాన దేవుడే మోషేతో మాట్లాడి బంగారంతో, అందున ప్రత్యేకించి స్వచ్ఛమైనటువంటి బంగారంతో కెరూబు దేవదూతల స్వరూపాలను దేవుడే తయారు చేయించాడు. అదే దేవుడు సొలొమోనుతో మాట్లాడి దేవాలయంలో ఇరవై మూరల ఎత్తైనటువంటి దేవదూతల యొక్క స్వరూపాలను చెక్కతో చేయించారు. ఇక నాలుగవ ప్రశ్న, స్వరూపంలో దేవుడు ఉంటాడా? దేవాలయంలో వాడేటువంటి స్వరూపాలను సిమెంట్ లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేదా చెక్కతో తయారు చేస్తూ ఉంటారు. ఆ పదార్థాలలో దైవత్వము ఉండదు, అలాగే ఆ పదార్థాలతో చేసినటువంటి రూపాల్లోనూ దేవుడు ఉండడు. ఇవి కేవలం భౌతిక రూపాలు, దేవుని సన్నిధిని గుర్తు చేసేటువంటి రూపాలు. ఇందులో దేవుడు కొలువై ఉంటాడు అని కథోలిక శ్రీసభ ఎక్కడా చెప్పదు. ఇక ఐదవ ప్రశ్న, స్వరూపాలను పూజించవచ్చా? స్వరూపాలైనా మరే ఇతర రూపాలనైనా పూజించడానికి వీలు లేదు. వాటిలో దేవుడు ఉన్నాడని నమ్మడము దేవుని ఆజ్ఞకు విరుద్ధం. అయితే ఆయా రూపాలను గౌరవించవచ్చు. ఉదాహరణకి కేవలం పది ఆజ్ఞల రాళ్ళు ఉన్నటువంటి మందసం ఎదుట యెహోషువ సహా ఇజ్రాయేలీయులంతా బోరగిలా పడుకొని దేవుణ్ణి వేడుకోవడం మనకు యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. దాని అర్థం వాళ్ళంతా మందసాన్ని గౌరవిస్తున్నారు, వారు మందసాన్ని పూజించడం లేదు. కథోలిక దేవాలయాల్లో కూడా జరుగుతున్నది అదే. కాబట్టి స్వరూపాలను పూజించడానికి వీల్లేదు. కానీ దేవుని సన్నిధికి గుర్తుగా అవి మన కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉంటాయి. కనుక వాటిని గౌరవించడంలో అభ్యంతరం లేదు, వాటిని పూజించడం మాత్రం పాపం. ఆరవ ప్రశ్న, స్వరూపాలు బైబిల్లో ఉన్నాయా? స్వయాన దేవుడే అనుమతించినటువంటి స్వరూపాలు బైబిల్లో ఉన్నాయి. ఉదాహరణకు పరలోకంలో ఉండేటువంటి కెరూబు దేవదూతల స్వరూపాలను దేవుడు మోషేకు చూపించి రెండు స్వరూపాలను స్వచ్ఛమైన బంగారంతో చేయించి వాటిని దివ్య మందసం మీద ఉంచడం నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తాము. దానితో పాటుగా ఇజ్రాయేలీలు ఎడారిలో పాములు కరవడం చేత మరణిస్తున్న సమయంలో దేవుడు మోషే చేత ఒక కంచు సర్పాన్ని చేయించి దాని వైపు చూస్తే బ్రతికిపోయేటువంటి అవకాశాన్ని కల్పించడం సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ కంచు సర్పాన్ని ఇజ్రాయేలీలు గౌరవించడం మానేసి పూజలు మొదలుపెట్టినప్పుడు దేవుడు దాన్ని నాశనం చేయించారు.
తరువాత సొలొమోను నిర్మించినటువంటి ఆలయంలో ఇరవై అడుగుల ఎత్తైనటువంటి లేదా దాదాపుగా ఇరవై మూరల ఎత్తైనటువంటి దేవదూతల స్వరూపాలు, పలు రకాల జంతువులు, పుష్పాల స్వరూపాలను చెక్కలతో చేయించడం రాజుల మొదటి గ్రంథం ఆరవ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. కనుక వాటిని పూజించినంత వరకు అవి దేవునికి వ్యతిరేకం కాదు, అవి దేవుని సన్నిధిని గుర్తు చేస్తాయి అని గుర్తుంచుకోవాలి. ఇక ఏడవ ప్రశ్న, స్వరూపాలను ఊరేగించవచ్చా? మనం చూస్తూ ఉంటాము, కథోలిక పండుగలు జరుగుతూ ఉన్నప్పుడు మరియ తల్లి లేదా అపోస్తలులు లేదా యేసుక్రీస్తు యొక్క స్వరూపాలను ఊరేగిస్తూ ఉండటం మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఇది సరి అయినటువంటి పద్ధతేనా? ఊరేగింపు అనే అంశం బైబిల్లో కొత్త అంశమేమీ కాదు. సౌలు, దావీదు, సొలొమోను వంటి వారు రాజులుగా అభిషేకించబడ్డాక ఊరేగించబడటం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. స్వయాన యేసుక్రీస్తే మరణించడానికి ముందుగా గాడిద మీద ఊరేగుతూ యెరూషలేములో ప్రవేశించడాన్ని మనం అన్ని సువార్తల్లోనూ చూస్తాము. ప్రత్యేకించి పాత నిబంధనలో దేవుని సన్నిధికి గుర్తుగా భావించే దివ్య మందసాన్ని యెరికో నగరం చుట్టూ తిప్పుతూ ఇజ్రాయేలీలు సాధించిన విజయం మనకు యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. స్వయాన దావీదు మహారాజు మందసాన్ని ఊరేగిస్తూ యెరూషలేములోకి తీసుకొస్తూ తన శరీరాన్ని సైతం మైమరచిపోయి నాట్యం చేసినటువంటి ఘటనను సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఆరవ అధ్యాయం రెండవ గ్రంథం ఆరవ అధ్యాయంలో మనం చూస్తాము. ఇజ్రాయేలు దేశంలోకి శాంతిని కొని వచ్చినటువంటి రాజుల వలె క్రీస్తు చే చేసినటువంటి యెరూషలేము ప్రవేశాన్ని ప్రజలకు చూపిస్తూ ఈ రోజుకు స్వరూపాలను ఊరేగిస్తూ ఇంటింటికి సువార్తను, దేవుని యొక్క దీవెనలను కథోలిక శ్రీసభ తీసుకెళ్తూ ఉంది. ఇక ఎనిమిదవ ప్రశ్న, స్వరూపాన్ని ముద్దు పెట్టుకోవచ్చా? మధ్యప్రాచ్య దేశాలలో, ప్రత్యేకించి మన దేశంలో కూడా ముద్దు పెట్టుకోవడం గౌరవానికి, ప్రేమకు సూచన. ఏశావు యాకోబును ముద్దాడటం ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంది. అదే ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయంలో ఫరో రాజు యోసేపుకు ఒక ఉంగరాన్ని బహూకరించడం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈజిప్ట్ సంస్కృతిలో అధికారుల ఉంగరాన్ని ప్రజలు ముద్దాడేటువంటి వారు. అది గౌరవానికి, అధికారానికి, ప్రేమకు సూచన. ఈ రోజుకు కూడా బిషపులు, పోపు గారు కూడా ఉంగరాన్ని ధరించి కథోలికులు దాన్ని ముద్దాడుతూ ఉండటం ఈ రోజుకి మనం చూస్తున్నాము. ఇది వారి పట్ల ప్రేమను, విధేయతను ప్రదర్శించడమే తప్ప వారిని ఆరాధించడం కాదు. స్వరూపాల పట్ల కూడా కథోలిక శ్రీసభ ఈ భావననే వర్తింపజేస్తుంది. అయితే ముద్దాడటము అనేది తప్పనిసరిగా చేయాల్సినటువంటి అంశమేమి కాదు. మీకు ఇష్టమైతే చేయవచ్చు, లేదంటే లేదు. అక్కడ బలవంతము లేదు, తప్పనిసరిగా ముద్దాడాలి అనేటువంటి నియమం కూడా లేదు.
ఇక తొమ్మిదవ ప్రశ్న, స్వరూపానికి దండలు వేయవచ్చా? స్వయాన దేవుడే సొలొమోను సొలొమోనుకు చెప్పి నిర్మింపజేసినటువంటి దేవాలయంలో ఆ రాజుల మొదటి గ్రంథం ఆరో అధ్యాయంలో మనకి ఈ సంఘటనలన్నీ కనిపిస్తాయి. అక్కడ దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలంలో అత్యంత విలువైనటువంటి దేవదారు కలపతో కలపతో పూల చెక్కడాలను దేవుడు సొలొమోను ద్వారా చేయించారు. అంటే మనం దేవాలయ ఆవరణలో ఉండగానే ఆ గంధపు సువాసన బయటకు వచ్చేంత విలువైనటువంటి కలపను సొలొమోను వినియోగించారు. అది పూగంధానికి సూచన. పైగా మన భారతీయ సమాజంలో దండలు వేయడం గౌరవానికి, అభిమానానికి సూచన. స్వరూపాలకు దండ వేయడం ద్వారా ఆ అభిమానాన్ని మనం చూపిస్తున్నాము. అయితే స్వరూపాలు దండలు వేయాలి అనేది ఖచ్చితమైనటువంటి నియమమేమీ కాదు. మీకు నచ్చితే వేయండి, నచ్చకపోతే వేయాల్సినటువంటి అవసరమే లేదు. ఇక పదవ ప్రశ్న, స్వరూపం ముందు మోకరించవచ్చా? యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయంలో యెహోషువ సహా ఇజ్రాయేలీయులంతా దేవుని మందసం ముందు బోర్లా పడుకొని దేవుణ్ణి ఆరాధించారు. మందసంలో ఉన్నది బంగారంతో చేసినటువంటి రేకు, పది ఆజ్ఞల రాళ్ళు, వాటిలో దైవత్వం ఏమీ లేదు కదా. అయినా కూడా వారు దాని ముందు బోర్లా పడుకొని దేవుణ్ణి ఆరాధించారు. మందసం దేవుడు కాదు అని వారికి కూడా తెలుసు. దేవుని సన్నిధికి గుర్తుగా ఏర్పాటు చేసినటువంటి మందసం ఎదుట వారు బోర్లా పడుకున్నా వారి ఆరాధన ప్రార్థనలు వెళుతున్నది దేవునికే. అలాగే కథోలికులు స్వరూపాల ముందు ప్రార్థన చేసినంత మాత్రాన లేదా మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినంత మాత్రాన ఆ ప్రార్థన స్వరూపాలకు చేసినట్లు కాదు, అది దేవునికి చేసినట్లు. ఆనాడు ఇజ్రాయేలీలు మందసం ముందు బోర్లా పడుకుని దేవుణ్ణి ఎలాగైతే ప్రార్థించారో, కథోలికులు కూడా స్వరూపాల ఎదుట నిలబడి లేదా మోకాళ్ళు వేసి దేవునికే ప్రార్థనలు చేస్తారు తప్ప ఎదురుగా ఉన్నటువంటి స్వరూపంలో దేవుడు ఉన్నాడని ఆ స్వరూపానికి ఎవరు కూడా ప్రార్థనలు చేయరు. పదకొండవ ప్రశ్న, కొబ్బరికాయలు కొట్టి పంచవచ్చా? మొదటగా కొబ్బరికాయలు అంటే ఏమిటి? అది భూమి నుంచి వచ్చేటువంటి ఒక పంట. పంటల్లో పండినటువంటి దాన్ని దేవునికి అర్పించేటువంటి సంఘటనల గురించి లేవీయ కాండం అంతా కూడా మనం చదవడం లేదా? కొబ్బరికాయలను కేవలం ఒక పంటగానో ఒక అర్పణగానో చూడకుండా హిందూ సోదరుల ఆచారాలతో ముడిపెట్టి చూడటం వల్ల అసలు సమస్య వస్తూ ఉంది. భూమి నుంచి వచ్చినటువంటి బియ్యాన్ని అన్నంగా మార్చి చర్చిల వద్ద భోజనాలు పెట్టిస్తే సమస్య ఏం లేదు. కానీ అదే భూమి నుంచి వచ్చినటువంటి కొబ్బరికాయలను కొట్టి చర్చి దగ్గర నలుగురికి పంచితే సమస్య ఎందుకు వస్తుంది? అంటే దేవునికి ఏమి అర్పించాలనేటువంటి విషయాన్ని కూడా బోధకులే డిసైడ్ చేయాలా? కేవలం డబ్బు ఇవ్వడమే అర్పణకు తుది రూపమా? ప్రజలు ఆలోచించాలి. లేవియ కాండి లేవియ కాండాన్ని ఒక్కసారి ఓపెన్ చేసి చదవండి. గోధుమలు, గోధుమ పిండి, రొట్టెలు, ఆలివ్ నూనె, గొర్రెల నుంచి వచ్చేటువంటి ఉన్ని, జంతు మాంసాలు, ఇలా అనేక రకాల పదార్థాలను దేవాలయానికి తీసుకొని వచ్చి అర్పణ ఇచ్చేటువంటి వారు. హృదయ శుద్ధితో తీసుకుని వచ్చేటువంటి ఏ అర్పణ అయినా అది దేవునికి అంగీకార యోగ్యమే.
ఇక పన్నెండవ ప్రశ్న, స్వరూపం వద్ద క్యాండిల్స్, అగరవత్తీలు పెట్టొచ్చా? మోషే నిర్మించినటువంటి ప్రత్యక్ష గుడారం కాలం నుంచి సొలొమోను నిర్మించినటువంటి ఇజ్రాయేలు దేవాలయం వరకు దీపానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. దేవుడే స్వయానా మోషేతో మాట్లాడి ఒక దీప స్తంభాన్ని ఏర్పాటు చేయించారు. దానికి మొత్తం ఏడు కాండాలు ఉంటాయి. ప్రతి కాండంలోనూ ఆయిల్ పోసి దేవుని మందసం ఎదుట ఉంచి ఇరవై నాలుగు గంటలు ఆ దీపాలు వెలుగుతూ ఉండేలాగా ఆనాడు ఏర్పాటు చేశారు. సొలొమోను దేవాలయంలో సైతం ప్రత్యేకంగా నైట్ డ్యూటీ చేసేటువంటి ఒక యాజకుడు ఉండేవారు. రాత్రిపూట ఆ దీపస్తంభంలోని ఆయిల్ అయిపోయినప్పుడల్లా ఆ యాజకుడు మరలా నూనె పోసి అది రాత్రంతా వెలుగుతూ ఉండేలాగా చూసుకునేవారు. అది దేవునికి, పవిత్రాత్మకి గుర్తు. యేసుక్రీస్తు సైతం ఈ సంఘటనని తీసుకొని దీపాన్ని వెలిగించి దీపం స్తంభం పైన ఉంచుతారు కానీ మంచం కింద ఉంచరు కదా అని తన ఉపమానాల్లో సైతం వినియోగించారు. అందుకే పాత నిబంధనలోని ఆ వెలుగుకు సూచనగా, నేనే వెలుగును అని చెప్పినటువంటి యేసుక్రీస్తు మాటకు సూచనగా, అపోస్తులపై దిగి వచ్చినటువంటి పవిత్రాత్మకు సూచనగా క్యాండిల్స్ను చర్చి దగ్గర వెలిగిస్తూ ఉంటాము, స్వరూపాల వద్ద వెలిగిస్తూ ఉంటాము. దానితో పాటుగా యాజకుడు పరిశుద్ధ స్థలం లేదా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినటువంటి ప్రతిసారి ధూపాన్ని వేసేటువంటి పరికరాన్ని వెంట పెట్టుకుని వెళ్ళేటువంటి వారు. catholic చర్చిలోను ఆర్థోడాక్స్ చర్చిలోను ధూపం వేసేటువంటి ధూప పాత్ర దీనికి సరైనటువంటి పోలిక. ధూపం నుంచి దేవుని సన్ని ధూపం అనేది దేవుని యొక్క సన్నిధికి, మన యొక్క ప్రార్థనలు దేవుని యొద్దకు వెళుతున్నాయి అని చెప్పడానికి గుర్తు. అందుకే దేవాలయంలో ధూపాన్ని మనం వినియోగిస్తూ ఉంటాము. పరలోకంలో సైతం పునీతులు మన కొరకు చేస్తున్నటువంటి ప్రార్థనలను ధూపంతో పోల్చడము, ఆ ధూపం దేవుని వద్దకు చేరడము దర్శన గ్రంథం లేదా ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్తిగా యూదా క్రైస్తవ ఆచారాలే అని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇక పదమూడవ ప్రశ్న, వీటిని స్వరూపం వద్ద పెట్టొచ్చా? అంటే క్యాండిల్స్ కానివ్వండి లేదా ధూపం కానీ, ఈ రెండింటిని స్వరూపాల వద్ద పెట్టొచ్చా అనేది ప్రశ్న. ధూపం లేదా క్యాండిల్స్ అనేవి చర్చి వద్ద వెలిగిస్తే ఓకే, కానీ స్వరూపాల వద్ద వెలిగిస్తే మాత్రమే సమస్య వస్తుంది. అలా వెలిగించవచ్చా అనేది అసలు ప్రశ్న. నిజానికి పాత నిబంధనలో నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం నుంచి చదివితే ఏడు కాండాలు ఉన్నటువంటి మినోరా అనేటువంటి దీప వృక్షాన్ని ఒక స్వరూపం ఎదుటగానే ఉంచారు. ఆ స్వరూపం ఏమిటి అని అంటే దివ్య మందసము. ఆ మందసం మీద కెరూబు దేవదూతల యొక్క స్వరూపాలు కూడా ఉన్నాయి. కనుక స్వరూపాల ఎదుట క్యాండిల్స్ వెలిగించడము లేదా ధూపాన్ని వ్యాపింపజేయడము అనేది పూర్తిగా బైబిల్ని అనుసరించినటువంటి విధానమే.
ఇక పద్నాలుగవ ప్రశ్న, స్వరూపానికి చీరలు, వస్త్రాలు పెట్టవచ్చా? నిర్గమకాండం నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఇలా ఉంది. శిబిరము కదలవలసి వచ్చినప్పుడు అహరోను కుమారులు మందసం ముందు వేలాడు తెరను దించి దానితో మందసమును కప్పవలెను. దాని మీద గట్టి తోలు పట్టను కప్పి దాని మీద ఉదావర్ణ వస్త్రమును కప్పవలెను. అటు పిమ్మట మందసము కడియములలో మోతకర్రలను దూర్చవలెను. సింపుల్గా మనకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలి అని అంటే అత్యంత పవిత్రమైనటువంటి దివ్య మందస స్వరూపాన్ని ఒక నీలిరంగు వస్త్రంతో కప్పేటువంటి వారు. అందుకే మీరు బాగా గమనిస్తే మరియ తల్లి యొక్క స్వరూపాల్లో, చిత్రపటాల్లో ఆమె ధరించినటువంటి వస్త్రాలు కూడా నీలిరంగులోనే ఉంటాయి. స్వరూపాలను వస్త్రాలతో కప్పివేయడము అనేది అనాది నుంచి ఉన్నటువంటి ఒక ఆచారమే. అంతేగాక మరియమ్మను ప్రపంచ దేశాల కథోలికులందరూ కూడా తమ సంస్కృతిలో భాగం చేసుకున్నారు. భారతదేశంలో చీరలు, ఐరోపాల్లో ఐరోపా ఐరోపా ఖండంలో ఉండేటువంటి దేశాల్లో రాణులు ధరించేటువంటి గౌన్లు, జపాను, చైనా వంటి చోట్ల అక్కడి సంప్రదాయ దుస్తులు, ఆఫ్రికా వంటి దేశాల్లో అక్కడి సాంస్కృతిక దుస్తుల్లో మరియ తల్లిని చేర్చుకొని తమ యొక్క సంస్కృతిలో మరియ తల్లిని భాగం చేసుకున్నారు, తమ కుటుంబంలో ఒకరిగా మార్చుకున్నారు. కనుక పాత నిబంధనలో స్వరూపాలను లేదా మందసాన్ని ఏ విధంగా అయితే వస్త్రాలతో కప్పారో ఇక్కడ కూడా స్వరూపాలని వస్త్రాలతో కప్పుతున్నారు. అది దానికి తోడుగా మన సమాజంలో వారిని భాగం చేసుకుంటున్నాము. ఇక పదహైదవ ప్రశ్న, ఆ చీరలను వేలం పాట వేయవచ్చా? నాకు తెలిసినంత వరకు స్వరూపాలను స్వరూపాలకు ఉపయోగించినటువంటి చీరలను వేలం పాట వేసేటువంటి ప్రదేశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఉదాహరణకు మా సొంత గ్రామంలో ఈ విధంగా వచ్చినటువంటి చీరలను క్రిస్మస్ వంటి పండుగ సందర్భాల్లో ముసలివారికి, పేదవారికి, భర్త మరణించినటువంటి పేద స్త్రీలకు ఉచితంగా ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక ప్రాక్టికల్ సమస్య కూడా ఉంది. వాటిని పంచిపెట్టేటువంటి వ్యక్తులు కంట్రోల్ చేస్తూ వాటిని వారికి నచ్చినటువంటి వ్యక్తులకు మాత్రమే ఇస్తూ ఉండుండొచ్చు, లేదా ఎవరో ఒకరికి మాత్రమే లాభం చేకూర్చేటువంటి అవకాశం అక్కడ ఉంటూ ఉంటుంది. వారు ఎవరికి ఎవరినైతే డిసైడ్ చేస్తారో వారికి మాత్రమే ఇస్తూ ఉంటే వివక్ష అనేటువంటి యాంగిల్ అక్కడ వస్తుంది. అందువల్ల సహజంగా కాస్త ఖరీదు పెట్టి ఆ వస్త్రాలను అమ్ముతూ ఉంటారు. ఆ డబ్బుని తిరిగి చర్చి అవసరాల కోసమో లేదా ఇంకొక అవసరాని కోసమో ఉపయోగిస్తుంటారు. లేదా స్థానికంగా ఉండేటువంటి ఉపదేశాన్ని పోషించడానికి ఆ సొమ్మును ఫాదర్లు వారికి ఇస్తూ ఉండుండొచ్చు. కనుక ఇది ఆయా వస్త్రాలను పడేయకుండా ఉపయోగపడేలా చేసేటువంటి ఒక స్థానిక ఆచారం మాత్రమే. పదహారవ ప్రశ్న, స్వరూపాల కళ్ళ నుంచి రక్తం వస్తుందా అని ప్రశ్నించారు. ఈ అంశం మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో, కామెంట్లో కూడా లింక్ ఇస్తాను, చూడగలరు. స్వరూపాల నుంచి నీరు, పాలు, రక్తం వస్తున్నాయని చెప్పేటువంటి వంద కేసుల్లో దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం కేసులు సహజ కారణాలతో జరుగుతూ ఉంటాయి. అంటే వాతావరణంలో ఉండేటువంటి తేమ శాతాన్ని బట్టి, స్వరూపంలో ఉపయోగించేటువంటి కెమికల్స్ను బట్టి రక్తం రంగులోను లేదా తెలుపు రంగులోనూ స్రావాలు రావడం సహజం.
అలా జరిగితే వెంటనే ఆ విషయాన్ని బిషప్కు తెలియజేస్తే ఆయన చూసి అది అద్భుతము అని ఆయన భావిస్తే మెడికల్ సిబ్బందిని, ఇతర అవసర సిబ్బందిని కూడా పిలిపించి పరీక్ష చేయిస్తారు. సైంటిఫిక్ రీజన్స్ ఏమీ లేవని తేలిన తర్వాత మాత్రమే దాన్ని అద్భుతంగా ప్రకటిస్తారు. సింపుల్గా గుడ్డి గుర్తు ఏమిటి అని అంటే బిషప్ ప్రకటిస్తే మాత్రమే అది అద్భుతమవుతుంది అని గుర్తుంచుకోవాలి. అంతవరకు అది రక్తము కాదు, అది నీ అది ఆ స్వరూపం ద్వారా జరుగుతున్నటువంటి ఒక సూపర్ న్యాచురల్ అని మనం నమ్మడానికి లేదు. నేను ఇచ్చినటువంటి వీడియోని చూడండి, డిస్క్రిప్షన్లోను కామెంట్లోనూ ఉంటుంది. అందులో అడుగడుగునా ఏం జరుగుతుంది అనేటువంటి ఫుల్ ప్రాసెస్ని నేను అక్కడ వివరించాను. ఇక పదిహేడవ ప్రశ్న, స్వరూపాలతో అద్భుతాలు జరుగుతాయా? స్వరూపాలలో జీవం లేదు కనుక వాటి ద్వారా అద్భుతాలు జరగడం అసాధ్యం, అలా జరగదు. కానీ వాటి ద్వారా దేవుడు దీవించాలి అని అనుకుంటే దాన్ని మనం ఆపలేం. ఉదాహరణకు మరణించిన తర్వాత ఎముకల గూడు నుంచి వచ్చినటువంటి ఎలీషా ఎముకలు మరణించినటువంటి ఒక వ్యక్తిని తిరిగి లేపడం మనం రాజులు రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయంలో చూస్తాము. యేసుక్రీస్తు ధరించిన వస్త్రము, అపోస్తలులు ధరించినటువంటి వస్త్రాల ద్వారా స్వస్థతలు రావడం మనము బైబిల్ గ్రంథంలో పలు చోట్ల చూస్తాము. పాములు కరచి చనిపోతున్నటువంటి ఇజ్రాయేలీలు మోషే తయారు చేసిన కంచు సర్పం వైపు చూసి ప్రాణాలు దక్కించుకున్నటువంటి ఘటన మనకు తోరాలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకొక సందర్భం కూడా, పడిపోతున్నటువంటి మందసాన్ని ఆపాలి అనుకుని తాకినటువంటి ఒక వ్యక్తి అక్కడికక్కడే మరణించడం కూడా మనకు పాత నిబంధనలో కనిపిస్తూ ఉంటుంది. కనుక మతంలోని భౌతిక గుర్తుల ద్వారా దేవుడు దీవించాలనుకున్నా, శిక్షించాలనుకున్నా అది దేవుడే చేయగలడు తప్ప స్వరూపాలు కాదు. ఇక పద్దెనిమిదవ ప్రశ్న, గుడ్ ఫ్రైడే రోజు స్వరూపాలను కప్పివేయడం ఎందుకు? మీరు ప్రపంచంలోని ఏ కథోలిక దేవాలయానికి వెళ్ళినా గుడ్ ఫ్రైడే రోజు నుంచి ఈస్టర్ వరకు దేవాలయంలోని స్వరూపాలన్నింటినీ వస్త్రాలతో కప్పివేస్తారు. బలిపీఠం చుట్టూ ఉన్న అలంకరణలు అన్నీ తీసేస్తారు. ఇది దుఃఖానికి సూచన. యేసుక్రీస్తు మరణం గురించి ధ్యానించేటువంటి కాలం ఈస్టర్ వచ్చే వరకు పూర్తిగా క్రీస్తు మరణం గురించి సం ధ్యానిస్తూ సంతాపాన్ని వెలిబుచ్చేటువంటి సమయమే ఇది. అందుకే వస్త్రాలతో స్వరూపాలను కప్పివేస్తూ ఉంటారు. బైబిల్లో కూడా మనం ఒక సంఘటన చూస్తాము. ఇజ్రాయేలు దేవాలయం మూడు భాగాలు. మొదటిది వెలుపలి భాగం, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలం. సాధారణంగా ప్రజలు వెలుపలి భాగంలోనే ఉంటారు. యాజకుడు మాత్రమే పరిశుద్ధ స్థలంలోకి వెళుతూ ఉంటాడు. ఏడాదిలో ఒక్కసారి మాత్రమే యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళతాడు. పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఒక పర్పుల్ కలర్ ఉండేటువంటి ఒక పెద్ద వస్త్రం అడ్డుగా ఉంటుంది. యేసు మరణించినప్పుడు ఆ వస్త్రం రెండుగా చీలిపోయింది. ఇది అతి పరిశుద్ధ స్థలానికి మనందరికీ అనుమతి దొరికింది అని చెప్పడానికి గుర్తు.
అలాగే క్రీస్తు మరణంతో స్వరూపాలు కప్పివేయబడి పునరుత్థానంతో తిరిగి తొలగించబడతాయి. తద్వారా పునరుత్థాన ఆనందాన్ని మనం అందరము చవిచూస్తాము. మిత్రులారా, ఈ ప్రశ్నలన్నింటి ద్వారా మీకు స్వరూపాలు, విగ్రహాలు అనేటువంటి అంశాల గురించి పూర్తి అవగాహన వచ్చిందనే భావిస్తున్నాను. ప్రతిదానికి కూడా నేను బైబిల్ నుంచే ఉదాహరణలు తీసుకుని చూపించాను. స్వరూపాలు అనేవి పూజించబడేటివి కాదు, అవి కేవలం గౌరవం ఇచ్చేవి మాత్రమే. పైగా అవి దేవుని సన్నిధిని గుర్తు చేస్తున్నాయి, అందుకే మనం గౌరవిస్తున్నాము తప్ప వాటిని పూజించడం లేదు అనేటువంటి ఈ విషయాన్ని ఈ ప్రశ్న లేవనెత్తుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పంపించండి. ప్రత్యేకించి మీ కాంటాక్ట్స్లో ఉన్నటువంటి ప్రొటెస్టెంట్ సోదరులకి దీన్ని పంపించండి. మిగతా ఇంకా దీని మీద ఏమైనా వారు అడిషనల్ ప్రశ్నలు వేసినట్లయితే తప్పకుండా వాటికి కూడా సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. Thank you very much.